హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఉల్లి పొరక errapappu వండుతున్నా. చాలా బాగుంటుంది. అది కూడా మట్టి కుండలో వండుతున్నా. నిన్న చిన్నది ఒకటి కుండ తీసుకొచ్చిన, చూపిస్తా చూడండి. అది కూడా నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇదే చిన్నది ఈ బుజ్జి కుండ చాలా బాగుంది, చిన్నగా సింపుల్గా వండుకుంటందుకు మనకు. అయితే ఇది నిన్న నేను తీసుకొచ్చినాను. అయితే ఇప్పుడు ఈ కుండలో నూనె పోసిన, నూనె కాగుతుంది. కొంచెం అంత జీలకర్ర వేస్తున్నా నేను ఇందులో. జీలకర్ర వేసేసి కొంచెం అంత కరివేపాకు కూడా వేస్తున్నా. మట్టి కుండలో చాలా బాగా టేస్ట్ కూడా బాగా అవుతుంది. errapappu ఏంటంటే ఉల్లిపొరక అనమాట. ఇప్పుడు నేను ఈ ఉల్లిపొరక కూడా ఇలా వేసేస్తున్నా. చాలా బాగా అవుతుంది కూర. ఇదైతే మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. ఇది కొంచెం జర మెత్తగా అయినాక మనం మీదికి పప్పు వేసుకుందాం. చాలా బాగుంటుంది చూడండి మీరు. కుండలు అయితే నాకు చాలా, ఈరోజు ఈ మట్టి కుండలు వండుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే మట్టి కుండలు మంచివి గట్టివి దొరుకుతలేవు. నేను ఎక్కడెక్కడ వెతుకుతున్నా కానీ ఇవి గట్టివి దొరుకుతలేవు. అవి తెచ్చి మనం పొయ్యి మీద పెట్టగానే కొన్ని అన్నీ ఇట్లా పలుగుళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకే తీసుకొస్తలేను. ఇదైతే నిన్న కుమ్మరోళ్ళ దగ్గర ఈ కుండ మంచిగా కనిపించింది, గట్టిగా ఉంది కుండ కూడా. ఇట్లా గట్టిగా ఉన్న కుండలు తెచ్చుకోవాలి. తెచ్చి ఇది మంచిగా రాత్రి అంతా నీళ్ళలో నానబెట్టి గంజి పోసి దీన్ని మళ్ళీ చాలాసేపు ఒక 2-3 గంటలు గంజి పోసి పెట్టిన తర్వాత ఇలా వంట చేస్తున్నా నేను. మంట ఏంటంటే పెద్దగా పెడితే అది కొంచెం పగిలిపోతున్నాయి అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు errapappu అయితే నేను ఒక గంట సేపు అయింది నానబెట్టి. ఇప్పుడు errapappu ఇలా వేసేసుకుందాం. errapappu అదేంది వాతం అంటారు, మేము మా దగ్గర అయితే వాతం అంటారు. దానికి ఇరుగుడు ఏంటంటే ఉల్లిగడ్డ కదా, ఇది సల్వ. ఇది దీనికి దానికి చాలా మంచిగా ఉంటుంది అనమాట. అది సల్వ అనమాట, చాలా బాగుంటుంది. ఉల్లి పొరక పెసరపప్పు ఇట్లా కలిపేసుకొని ఇది కొంతసేపు మనం ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదంతా ఇట్లా మెత్తగా అవుతుంది. ఇలా మనం టమాటా ఉప్పు కారం వేసుకుందాం. ఇప్పుడైతే నేను టమాటాలు ఒక 2 పెద్ద టమాటాలు వేసిన. వేసేసి ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం కూడా వేసేద్దాం. వేసి మూత పెట్టేసుకోవాలి. దాన్ని వేసి ఒక చెంచా కారం, రుచికి తగ్గినంత ఉప్పు, కొంచెం అంత పసుపు. ఇప్పుడు అవన్నీ వేసినాం కదా, ఇప్పుడైతే కలుపుతున్నాం. ఇవన్నీ కలిపేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని మనం మూత పెట్టుకుంటే మంచిగా ఉడికిపోతుంది. నీళ్ళు పోస్తున్నాం.
ఎందుకంటే పప్పు ఉడకాలి కాబట్టి మనం కంపల్సరీ నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. ఇప్పుడైతే మూత తీస్తున్నా. మధ్యలో ఒకసారి కలిపిన నేను. అట్లా మెత్త ఉడకాలి, టమాటా మెత్త ఉడికిపోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇలా కొంచెం నేను ఏం వేస్తున్నా అంటే మటన్ మసాలా వేస్తున్నా. మటన్ మసాలా వేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం errapappu వేసినాం కదా, ఇట్లా ఏదైనా మసాలా వేస్తే చాలా బాగుంటుంది. చికెన్ మసాలానా, మటన్ మసాలానా, ధనియాల పొడి ఏది వేసుకున్నా బాగుంటుంది. ఇంకా కొంచెం ఉడకాలి, టమాటాలు అవి కొద్దిగా మంచిగా మెల్ట్ అయిపోవాలి. ఇంకొంతసేపు ఉడికిద్దాం. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కొంచెం వేసినా కూడా స్టవ్ బంద్ చేసేసిన. కూర అయితే రెడీ అయిపోయింది. ఒక కూర అయితే చూడండి ఎంత బాగుంది. మీకు కూడా ఇలా చేసుకోవాలనిపిస్తే మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కూర అయితే చాలా బాగుంది. కుండలో కదా, ఇంకా మంచిగా టేస్ట్గా చాలా బాగా అయింది. నేనైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేసి పెట్టేసిన. వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.